జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, అడియేన్ దీపారాణి శ్రీ రామానుజదాసి. ఈరోజు 10వ పాశురం నేర్చుకుందాం. ఆండాల్ తిరువడగలై శరణం. நோத்து சுவரக்கம் புகுகின்ற அம்மவாய் மாத்தமும் தாராரோ வாசல் திறவாதார் நாத்த துலாய் முடி நாராயணன் நம்மால் போத்த பறை தரும் புண்ணியனால் பன்றொரு நாள் கூத்ததின் வாய் வீலந்த கும்பகரணனுன் தோத்து முனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்தவனந்தலுடையாய் ஆருங்கலமே தேத்தமாய் வன்று తిరవేలోరెంబావాయ్. ఆండాల్ తిరుగడవలై శరణం. 10వ పాశురం యొక్క అర్థం తెలుసుకుందాం. ఇంకొక గోపిక ముందుగానే నోము నోచినది, సుఖానుభవం పొందుతోంది. తలుపులు తెరవకపోయినా మాతో మాట్లాడవచ్చు కదా. కుంభకర్ణుడు తన సొత్తు అయిన గాఢనిద్రను నీకు కుప్పంగా ఇచ్చాడా? గాఢనిద్ర మత్తు వదులు, మైకము వీడు అని గోపికను మందలిస్తుంది గోదాదేవి. పరిమళములతో నిండిన తులసీమాలను ధరించి కిరీటము గల నారాయణుడు పుణ్యస్వరూపుడు అయిన కృష్ణుణ్ణి మంగళాశాసనములు పరయగు వాద్యమును మనకి ఇచ్చును. మా అందరికీ మణిరత్నం లాంటి దానివి అంటూ గోపికను పొగుడుతూ మైకము వదిలి త్వరగా వచ్చి తలుపు తెరవమ్మా అంటూ గోదాదేవి మిగిలిన గోపికలు లోపల నిద్రలో ఉన్న గోపికను కోరుతున్నారు. ఈ పాశురం విన్నంతనే అన్ని కష్టాలు తీరుతాయని.